హాయ్ హలో అందరికీ, నేను మీ భాష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మీ గురించే. అవునండి, మీ అందరి గురించే. అదేంటో తెలుసా? Betting apps. Betting apps, yes. మనము సరదాగా వీడియోలు చూస్తూ ఉంటాము, మధ్యలో ఒకడు వచ్చేస్తాడు, ఒక్క క్లిక్ కొట్టండి, 100 రూపాయలు పెట్టండి 200 అయిపోద్ది అంటాడు. లేదు, 500 పెట్టండి 1000 రూపాయలు అయిపోద్ది అంటాడు. కాదు, మేము ఫ్రీగా 1000 రూపాయలు ఇస్తాం, దాన్ని యూస్ చేసుకొని మీరు ఆడి గెలవండి. మీ అంత ఆటగాడు ఇంకో లేడు, మీరే పోటుగాళ్ళు, లక్షల్లో సంపాదించండి. ఇదిగో ప్రూఫ్స్, మేము ఆడాము గెలిచాము, మీరు గెలవండి. ఇవన్నీ విని విని వేసారిపోతున్నాం. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి చాలా దరిద్రమైన ఒక అసహ్యంగా, నాకు అసహ్యం వేస్తుంది. ఆ క్రెడిబిలిటీని మూటగట్టుకుంటున్నారు, ఎంతోమంది ఉసురు తీస్తున్నారు. అసలు మనిషి అన్నవాడు ఓకే, ఇలాంటి తిండి తింటే ఒంటికి పట్టదు. సో ఈ ఆన్లైన్ బెట్టింగ్ మోసాల మీద మన Influencers, గొప్ప గొప్ప Influencers ఉన్నారు, వీళ్ళందరూ ఈ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళకు నమస్కారం. వాటి గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? Let's start our video. Hi, ముందుగా చెప్పా కదా, betting apps ఫస్ట్ ఎలా మొదలవుతుంది, ఇది అసలు ఎందుకు స్టార్ట్ అవుతుందో నేను చెప్తాను. నెంబర్ 1, మనం ఎవరినైతే నమ్మి వాళ్ళ ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటామో ఆ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి, మీకు 500 రూపీస్ బోనస్ ఇస్తా. ఆ 500 రూపీస్తో ఆడండి, గెలవండి. రూపాయి పెట్టుబడి లేదు, అసలు పెట్టుబడి పెట్టకుండానే మీరు లక్షలు సంపాదించవచ్చు. ఆయన కూడా మన ముందు లైవ్లో ఆడతాడు, ఒక 2 నిమిషాలు యాడ్ షూట్ చేసుకొని ఉంటాడు, ఆడుతూ ఉంటాడు. అబ్బో పెడతాడు, 100 రూపాయలు పెడితే 200 వస్తాయి, 1000 పెట్టంగానే 2000, 5000 పెడితే 10,000. అబ్బా అసలు ఇక ఎందుకులే, ఆ వ్యూవర్స్ అందరూ వావ్, డబ్బు సంపాదించడం ఇంత తేలిక, అయితే మనం ఎందుకు పెట్టుబడి పెట్టకూడదు అనేసి పెడతారు. 100 రూపాయలు పెడతాడు, వస్తాయి. 200 పెడితే 400, 500 పెడితే 1000. ఆశకు హద్దు లేదు కదా, ఒకేసారి పెడతాడు ఒక 10,000, వాడు నెత్తిన టోపీ పెడతాడు. సరే 10,000 పోయాయి. ఆ పోయిన 10,000 మనం ఎలా రాబట్టాలి? మనోడు పెద్ద ఆటగాడైపోయాడు కదా, ఆ ఆటగాడికి ఇంకా ఆశ ఎక్కువైపోద్ది అనమాట. హై ఇక్కడ పోయింది, ఇక్కడే గెలుచుకోవాలి అనేసి ఈసారి పెడతాడమ్మా 50,000. 50,000 కూడా షడగోపమే. 10,000 పోయింది, 50,000 పోయింది, ఎంత లెక్క?
60,000. నెక్స్ట్ టైం కొట్టాలబ్బా, కొడితే పోయిన 60,000 కాదు ఇంకో 60,000 కలిపి 1,20,000 రావాలి నాకు అని వాడి దగ్గర సేవింగ్స్ నుంచో పిఎఫ్ నుంచో ఇంకెక్కడి నుంచో తీసుకొచ్చేస్తాడు, డబ్బులు తెచ్చి పెట్టేస్తాడు. అది బాయే. ఇంకేంటి, గురుడు ఆలోచనలో పడ్డాడనమాట. 1,20,000 పోయింది, నెక్స్ట్ ఏం చేయాలి? సరే ఈసారి ఒక పర్సనల్ లోనో ఒక ఫ్రెండ్ దగ్గర ఇంకా మన క్రెడిట్ కార్డులో ఏదో ఒకటి గోకేద్దామని డిసైడ్ అయిపోతాడు. మళ్ళీ పెట్టేస్తాడు 1 లక్ష 2 లక్షలు, మళ్ళీ పోతాయి. అలా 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 మనోడికి ఆశ చచ్చిపోదు, ఎలాగైనా పోయిన డబ్బులు మనం రాబట్టుకోవాలి అనేసి పెడతానే ఉంటాడు. 50 లక్షలు 60 లక్షలు, చివరికి అప్పులు ఎక్కువైపోతాయి. నువ్వు బెట్టింగ్లో పెట్టింది ఏదో కానీ నీ పిల్లలకి, నీ పెళ్ళానికి, నీ కుటుంబ సభ్యులకి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎదురవుతుందో తెలుసా నువ్వు చేసే ఈ చిన్న తప్పు వల్ల. ఇది చిన్నది కాదు, చాలా పెద్ద తప్పే. నీకు తెలియదు స్టార్టింగ్లో, ఎవడో చెప్పాడు, వాడు చెప్పితే నువ్వు నమ్మావు, వాడిని ఫాలో అయ్యావు, గొర్రెలాగా నువ్వు చేస్తూ వెళ్ళిపోయావు, చివరికి లక్షల్లో మునిగిపోయావు. ఇప్పుడు ఎవడు కట్టాలి ఇదంతా? నేనెత్తికే చుట్టుకుంటుంది. చివరికి ఏం చేస్తాడు, ఇవన్నీ నాకు అనవసరం అనేసి ఏ సూసైడ్ చేసుకోవడమో ఇంకెక్కడైనా పారిపోవడం ఏదో ఒకటి చేసేస్తాడు. ఇది ఆన్లైన్ యొక్క రహస్యం, బెట్టింగ్ రహస్యాలు. సరే, నెంబర్ 2 ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు చూసావా, సో కాల్డ్ Influencers. అబ్బా మీకు దండం రా నాయన. ఒరే, మీరు కష్టపడి సంపాదించిన తర్వాత, మీరు ఒక స్థాయికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళని ఇలాంటి ఆశ చూపించి ఫ్రీగా డబ్బులు ఇచ్చి ఒక 500 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి అలవాటు చేసి ఇలాంటి వ్యసనాలకి వాళ్ళని అలవాటు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరు అసలు మనిషి పుట్టుక పుట్టి ఉంటే, మీకంటూ ఒక మనసాక్షి ఉంటే, మనల్ని నమ్ముకొని మనల్ని వీడియో చేసుకునే వాళ్ళ చూసే వాళ్ళకి ఇలాంటివి అలవాటు చేస్తే ఏంటి నీకు ఉపయోగం? నువ్వు సంపాదించచ్చేమో 1 లక్ష 2 లక్షలు కోట్లలో సంపాదించుకోవచ్చు, కానీ అక్కడ జీవితాలు పాడైపోతున్నాయి. అది ఒక్కసారన్నా అర్థమవుతుందా మీకు? సరే, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు స్టార్టింగ్లో ఈ బెట్టింగ్ యాప్ల మీద కమిషన్ కోసం వీళ్ళు స్టార్ట్ చేస్తారు. సరే, ఈ కమిషన్ వస్తుంది, రాదని చెప్పను. ఒక్కొక్కడు పెట్టుబడి పెడతారుగా, నువ్వు లక్షలు పోగొట్టుకుంటే వాడికి వేలల్లో ఉన్న కమిషన్ రాదా? వస్తుంది. అది నెంబర్ 1 సంపాదన అయితే, దాన్ని ప్రమోట్ చేసినందుకు ఇంకో సంపాదన. మూడోది ఏంటంటే కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్లో పార్ట్నర్షిప్, ఇలాంటి bettingapps మనం ఎందుకు పెట్టుకోకూడదు అనేసి పార్ట్నర్షిప్, ఈ పార్ట్నర్షిప్ ద్వారా కూడా డబ్బులు సంపాదిస్తారు. నీచాతి నీచమైన నికృష్టమైన ఆలోచనలు వీళ్ళవి. వాళ్ళ మెయిన్ ఏమేంటంటే డబ్బులు సంపాదించాలి, పక్కనోడిని తొక్కేసైనా డబ్బులు సంపాదించాలి. నేను కాదు కదా, నిన్ను ఎవడరా బెట్టింగ్ పెట్టమన్నాడు, నేను సేఫ్గా చూసి ఆడమన్నాం కదా, మేమేమన్నా అంతంత పెట్టమని చెప్పామా, ఏదో సేఫ్గా ఆడుకోమని చెప్తున్నాం అంతే అంటారు వీళ్ళు. నాకు తెలిసి నేను చాలా బాగా ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్ ఉన్నారనమాట, ఆయన పేరు ఒంటరి విహారీ. ఆయన బాగా ఫాలో అయ్యి ఆయన వీడియోలు చూసేవాడిని. రీసెంట్గా ఆయన వీడియో మొదలంగానే bettingapps మీద ఆయన ఆడుతుంటాడు, ఆయనకు డబ్బులు వచ్చినట్టు చూపిస్తాడు, అవన్నీ చూపిస్తున్నాడు. ఇన్స్టాగ్రామ్లో లింక్ ఇస్తున్నాడు, నా ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అయిపోండి అంటున్నాడు.
బోనస్ ఆఫర్స్ ఇస్తున్నాడు. ఇవి చూసిన తర్వాత నాకు చిరాకేసి ఆయన ఛానల్ చూడడం మానేశా. ఛీ, ఇలాంటి ప్రమోట్ చేయడానికి అసలు వీళ్ళకి ఏంటి అసలు డబ్బు మీద ఇంత వ్యామోహము, పక్కనోడిని నాశనం చేయాలన్నంత వ్యామోహం ఏంటి అనిపించింది. సమాజం మీద కొంచెం కూడా గౌరవం లేదు. ఇంకోటి ఏంటంటే చాలామంది కావాలని చేయరండి. నేను చెప్తున్నా కదా, మీరు ఎడ్యుకేటెడ్ కాదనుకో, ఇప్పుడు సోషల్ ఇన్ఫ్లుయెన్స్ కొంతమంది ఎడ్యుకేటెడ్ కాదు, వాళ్ళకి తెలియదు పాపం దీనివల్ల ఇంపాక్ట్ ఎలా ఉంటుందో. కానీ దీన్ని ప్రమోట్ చేయడం వల్ల డబ్బులు వస్తాయని మాత్రం తెలుస్తుంది. అలాంటి వాళ్ళు కూడా చేస్తారు తెలిసి తెలియక. సో తెలిసి తెలియక చేసే వాళ్ళు ఒకసారి చెప్తే మానేస్తారు. రీసెంట్గా నేను చూసా, లోకల్ బాయ్ నాని ఆయన వీడియోని మన సజ్జనార్ సార్ ట్వీట్ చేశారు. అంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దని ట్వీట్ చేస్తే లోకల్ బాయ్ నాని ఒక వీడియో రిలీజ్ చేశాడు. సార్ నాకు తెలియదు, ఇలాంటి తెలియదు కాబట్టి నేను చేస్తాను, నేను ఇంకా చేయను సార్ అనేసి వీడియో రిలీజ్ చేశాడు. అది రియలైజేషన్ అంటే ఒక మంచి మనిషికి ఉండాల్సిన వ్యక్తిత్వం. పక్కనోడిని నాశనం చేయాలనుకోకూడదు ఎప్పుడు. ఈ bettingapps అలవాటైపోయి నాశనం అయిపోతున్నారు కదా. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అసలు నేను చెప్తాను, నేనే ఉన్నాను, ఒక యాప్ తయారు చేసి బెట్టింగ్ యాప్ తయారు చేశాను అనుకో, అసలు పక్కన గెలవనివ్వడానికి నేను కోడింగ్ ఎందుకు రాస్తా? నేను ఎందుకు రాస్తా కోడింగ్? నాకు ఒక స్ట్రాటజీ ఉంటుందిగా. సరే, వాడు 100 రూపాయలు పెడితే ఆ 100 రూపాయలు ఇచ్చేద్దాం, 200 అంటే 200 ఇచ్చేద్దాం, 500 పెడితే ఇచ్చేద్దాం. అంటే నేను క్యాలిక్యులేట్ చేస్తా, వీడు ఎన్నిసార్లు లాగిన్ అయ్యాడు, ఎంత డబ్బులు పెట్టాడు, మన నుంచి ఎంత డబ్బులు పోయాయి, నెక్స్ట్ టైం 10,000 పెడితే వాడికి ఇస్తానా? ఇవ్వను. నా కోడింగ్లో అలాంటి లాజిక్ పెడతానా? పెట్టనుగా. నాకు డబ్బులు వచ్చేలా కోడింగ్ రాస్తాను, కానీ ఎదుటి డబ్బులు పెట్టినోడికి డబ్బులు పోయేలా కోడింగ్ ఎందుకు రాసుకుంటా నేను? ఇవన్నీ ఏమన్నా మామూలుగా లాటరీస్ ఉంటాయి కదా, ఫిజికల్గా లాటరీ టికెట్లు అవి ఉంటాయి, అలా జరగదు బెట్టింగ్ యాప్లు అంటే. ఎప్పుడైనా సరే ఆ ప్రోగ్రామరు కోడింగ్ ఎలా రాసి పెడతాడు, వాళ్ళకి లాభం వచ్చేలాగా రాసి పెడతాడు, కానీ నీకు డబ్బులు వచ్చేలాగా కాదు. నువ్వేదో 10, 20 పెడితే నీకు వస్తాయేమో, కానీ పెద్ద పెద్ద మొత్తంలో పెడితే నీకు డబ్బులు వచ్చేలాగా అయితే ఏ బెట్టింగ్ యాప్ లేదు. ఇవన్నీ ఫ్రాడ్, వందల్లో వేలల్లో ఉన్నాయి మార్కెట్లో. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్తున్నా, కోడింగ్ ఎలా రాస్తారు అనేది. మీరు గెలవడానికి కోడింగ్ అయితే రాయరు, వాళ్ళు గెలవడానికే రాస్తారు. వాళ్ళు డబ్బులు మీ నుంచి రాబట్టుకోవడానికే కోడింగ్ రాస్తారు. ఫస్ట్ మిమ్మల్ని గెలిపించడం కోసము, మిమ్మల్ని అలవాటు చేయడం కోసం కొన్ని రోజులు కోడింగ్ రాయొచ్చు, కోడింగ్లో కొన్ని పెడతారు మీకు డబ్బులు వచ్చేలాగా. తర్వాత అయితే మీకు అనుకూలంగా అయితే యాప్ ఉండదు, ఓకేనా? వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి కోడింగ్ రాస్తారు. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సరే, వీటికి ఎలా దూరంగా ఉండాలి? ఎవడైనా సరే ఫ్రీగా 500 ఇచ్చి ఈ యాప్లో ఆడు అంటే దయచేసి మానేయండి, ఆడొద్దు. ఒకసారి మీరు అలవాటు పడితే ఆ తర్వాత ఆ ఇంపాక్ట్ మీ జీవితం సరిపోద్ది దానికి. మీ పిల్లలు, మీ పెళ్ళాము, మీ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. దయచేసి అలాంటి వాటి జోలికి వెళ్ళండి. ఐపీఎల్ వస్తుంది నెక్స్ట్, అందుకే ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్లీ ఐపీఎల్ బెట్టింగ్లలో పడి వాటి కోసం బెట్టింగ్లు పెట్టి జీవితాలు అయితే నాశనం చేసుకోవద్దు. ఈ బెట్టింగ్స్ వల్ల ఏ కొంతమందో బాగుపడ్డని తప్పితే అందరూ బాగుపడలా. సో ఇవి ఈజీ మనీ, ఈజీ మనీ కోసం ఆశపడి బెట్టింగ్లు పెట్టి మీరు జీవితాలను అయితే నాశనం చేసుకోకండి. ఇది నా అభ్యర్థన, నా సిన్సియర్ రిక్వెస్ట్ అనమాట.
ప్లీజ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఆలోచించండి. మీరు ప్రమోట్ చేసే ముందు మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళ ఏదో 500 1000 రూపాయలు కాదు, వాళ్ళు దానికి అలవాటు పడ్డారంటే లక్షల్లో పెడతారు, నాశనం అయిపోతారు, జీవితాలన్నీ నాశనం అయిపోతాయి, రాత్రికి రాత్రే ఇలా తిరగబడిపోతాయి, బండ్లు ఓడలు ఓడలు బండ్లు అవుతాయి అంటాయి కదా, అలా అయిపోతాయి. సో మీరు ప్రమోషన్స్ చేసేటప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేయకండి ప్లీజ్. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.